ఏవండీ?
రా కూర్చో.
హ్మ్.
Thank you.
మీరు నా భర్తగా దొరికినందుకు నేను పూర్వజన్మలో చేసుకున్న పుణ్యమేమోనండి.
అవునా?
హ్మ్.
పూర్వజన్మలో చేసుకున్న పుణ్యమా? నువ్వేం చెప్తున్నావో నాకు అర్థం కావట్లేదు.
అది ఇంకేం లేదండి. నేను పెళ్ళికి ముందు ఒక అబ్బాయితో లేచిపోయి 6 నెలలు వాడితో కాపురం చేసి, ఇప్పుడు నేను 3 నెలల గర్భవతిగా ఉన్నాను. ఎవరైనా ప్రెగ్నెంట్‌గా ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని అనుకుంటారా? అందరూ వర్జిన్‌గా ఉన్న అమ్మాయితోనే పెళ్లి చేసుకోవాలని అనుకుంటారు. కానీ మీరు మాత్రం ప్రెగ్నెంట్‌గా ఉన్న అమ్మాయి కావాలని పేపర్లో యాడిచ్చి మరీ నన్ను పెళ్లి చేసుకున్నారు. దానివల్ల నాకొక మంచి భర్త దొరికాడు. ఒక మంచి లైఫ్ దొరికింది.
పర్లేదులే. ఇందులో ఏముంది? ఇదంతా నార్మలే.
నాకొక డౌటండి.
ఏంటి? ఏం డౌటు?
అవునండీ, మీరు ప్రెగ్నెంట్‌గా ఉన్న అమ్మాయి కావాలని మ్యారేజ్ బ్రోకర్‌కి చెప్పారంట కదా! ఎందుకు చెప్పారు? అలా ఎవరూ చెప్పరు కదా!
ఏం లేదు. Basically I am very lazy person.
అవునా?
అవును. నిన్నిలా పెళ్లి చేసుకొని, పెళ్లి తర్వాత నువ్వు ప్రెగ్నెంట్ అవ్వలేదంటే, మళ్ళీ నిన్ను హాస్పిటల్ తీసుకొని వెళ్ళి, అక్కడ అయన్నీ టెస్టులు చేయించి, ఇంకా మన చుట్టాలు, బంధువులు అందరూ పెళ్ళై ఇన్నాళ్ళయింది ఇంకా పిల్లలు లేరేంటి అని అడిగితే వాళ్ళకి సమాధానం చెప్పాలిగా. ఇలాంటివన్నీ ఫేస్ చేయడం నాకు ఇష్టం లేకే, నీలాంటి ప్రెగ్నెంట్‌గా ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని అనుకున్నాను.
ఏంటండి? ఏమంటున్నారు? మీరు అంత లేజీనా?
లేజీనే. సరే, నువ్వు లైట్ ఆఫ్ చేసి పడుకో.
ఏంటి?
నేను పడుకుంటున్నా.
ఆ! ఆ! హ్మ్. బ్రతికినట్టే. మీ గురించి గొప్పగా మాట్లాడాను చూడండి. హ, నా తలరాత.